ఆ యొక్క నరసింహ నాయుడు గారికి ఫస్ట్ ఆయన కప్పండి, తర్వాత మీరు కప్పుకుంటారు. యజమానికి అయిపోయిన ఎడ్ల జత యజమానికి ఫస్ట్ వార్డు నెంబర్కేనా? రైట్ అన్న, ఓకే రైట్ అన్న.
వార్డు మెంబర్కి
ఒకసారి గట్టిగా ఘనంగా చెప్పండి, బిగ్ క్లాప్స్.
కురువ సంఘం సభ్యులందరూ వచ్చి ఆవరణలో పూజ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పేరు పేరున ప్రతి ఒక్కరూ అన్యతగా భావించవద్దని విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ అందరికీ అవకాశం కంపల్సరీ కల్పిస్తాం. ఈ యొక్క అవకాశాన్ని మనమందరం పాలు పంచుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ ఈ పూజ కార్యక్రమాన్ని కురువ సంఘం అధ్యక్షులు చంద్రమల్లయ్య మాజీ సర్పంచ్ తిరుపతి యొక్క పూజా కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. త్వరగా
రెండవ బహుమతి దాత మరియు కుర్వ సంఘం సభ్యులందరూ ఆ యొక్క పూజా కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మొత్తం మీద మోటార్లు చాలా గట్టోళ్ళన్న. నాకు తెలుసా, నా మీ ఊర్లో ఉన్న మోటార్లు అంత డబ్బు ఆడలేదు. మా ఊరికైతే వద్దంటే వాడు పది లక్షలు ఇస్తాడు, వాడు ఇరవై లక్షలు ఇస్తాడు వస్తారు పిల్ల కట్టడానికి. ఆయబ్బా, మొత్తం మీద కురువాలంటే బొచ్చులంటే అలా పైసలు అన్నీ ఉన్నాయి మీ ఊర్లో మోటార్లతో. గట్టి సంపాదించిన మొత్తం మీద వాళ్ళు ఏం తింటున్నారో ఏమో తెలియదు కానీ మనగాలే ఈ కాలానికి. అలా రైట్ అన్న త్వరగా మన పిల్లలకి ఇచ్చినట్టు నేను మొదటి బహుమతిగా డెబ్బై వేల రూపాయలు గౌరవ తెలంగాణ రాష్ట్ర ఎక్స్చేంజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు గారు మొదటి బహుమతిగా డెబ్బై వేల రూపాయలు. రెండవ బహుమతిగా ఆ యొక్క అరవై వేల రూపాయలు మోటూరి తిరుపతయ్య గారు రెండవ బహుమతిగా అరవై వేలు మాజీ సర్పంచ్. మూడవ బహుమతిగా యాభై వేల రూపాయలు శివశంకర హమాలి సంఘం. నాలుగవ బహుమతిగా నలభై వేలు గౌరవ సర్పంచ్ మరియు వార్డు సభ్యులు. ఐదవ బహుమతిగా కీర్తిశేషులు పీర్ల శివయ్య గారి జ్ఞాపకార్థం ముప్పై వేల రూపాయలు. ఆరో బహుమతిగా ఇరవై వేల రూపాయలు సంపంగి రాములు గారు, చింతకుంట తిరుపతి రెడ్డి గారండి. అన్నా మీరు అందరు టెంకాయలు కొడుతున్నారు కానీ మీరు దచ్చన పెడుతున్నారు పాపం మీరు అనవసరంగా. నేను ఏం చేసి సాయంత్రం ఎక్స్చేంజ్ శాఖకు చెల్లించాలో అర్థం కాని సమస్య పడింది నాకు ఇప్పుడు. ఆ అవసరం పెద్ద అయినా నీవు చెప్తున్నావు, నేను చెప్తున్నా, కనీసం మంచి నీళ్లు తీస్తున్నా, నాకు ఆ మంచికి పది రూపాయలు లేకుండా వస్తే నాకేం విలువ ఉంటది? Okay right.
Sir జోలా కాదు పెట్టేది.
అరే ఏడ ఉన్నాయన్నా ఒక్క రూపాయలు ఆడ చూడన్నా. ఏ లేవులేనా.
ఆనా రోజు చూడన్నా అవు కదన్నా, నేను పెట్టిస్తే అన్న ఇద్దరు మూడో లాభం అంటే చేస్తున్నా.
ఆరో జతగా నెక్స్ట్ జతగా
నేనా అవసరన్నా అని చెప్తే వాళ్ళు తీసుకుంటారు.
నరేష్.
రైట్ అన్న, అన్న త్వరగానేనా పెద్ద సమస్యలు ఇప్పుడు.
నెక్స్ట్ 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 జతగా మత్స్య పారిశ్రామిక సహ పూర్వ సంఘం అధ్యక్షులు మోటూరి చంద్రమల్లయ్య ఈ రోజు ఎద్దుల యజమానికి వారి యొక్క
ఆరవ జత దేవస్థాన చిట్టి కాబట్టి ఏడవ జత వారు కె రామసుబ్బారెడ్డి గారు, సోమదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు ఏడవ జతగా సిద్ధంగా ఉండాలండి. ఆరవ జత దేవస్థానం చిట్టి కాబట్టి ఏది అందుబాటులో లేదు. ఏడవ జత వారు కె రామసుబ్బారెడ్డి గారు, సోమదొడ్డి గ్రామం, మండలం, అనంతపురం జిల్లా, దయచేసి సిద్ధంగా ఉండాలండి. ఓకే రైట్, thank you అన్న.
చంద్రమల్లయ్య
అన్న ఒక ఫోటోనా అన్న, నీ నీ ఫోటో తీయదు అన్న, రిసీవ్ లక్ష రూపాయలు తెచ్చిన ఫోన్ గ్రూప్లో వేస్తాం, అన్నీ చూడండి, ప్రతి ఫోటో గ్రూప్లో వస్తాయన్న.
చంద్రమల్లయ్య
త్వరగానే వీరేష్.
చంద్రమల్లి మళ్ళీ ఆడ చూడు, ఆడ బండ పైన చెయ్యి.